ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే సిగరెట్లని, గుట్కాలని, గంజాయిలని, పానీయాలని, ఇంకా రకరకాల బానిసత్వాల్లో ఉంటున్నారో, రకరకాల వ్యసనాలకి బానిసలు అయిపోయి ఉంటున్నారో, దురలవాట్లకి, చెడు అలవాట్లకి బానిసలు ఉన్నారు, వారందరి కొరకు ప్రార్థన చేయాలని దేవుడైతే నాకు ఆలోచన ఇచ్చాడు. ఆలోచన బట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ఎంతమంది దురలవాట్లకు, చెడు అలవాట్లకు బానిసలుగా మారి ఉన్నారో తండ్రి, వారందరినీ మీరు దర్శించండి తండ్రి. వారి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మీరు జరిగించండి తండ్రి. వారున్న ఆ బంధకాలు, సంకెళ్ళ బారి నుంచి వారికి విడుదల ప్రకటించండి తండ్రి. చాలామంది ఆ దురలవాట్లను వదిలేయాలని అనుకుంటారు, ఆ చెడు అలవాట్లను విసర్జించాలని అనుకుంటారు, కానీ వాళ్ళ వల్ల కావట్లా. వదిలేసి 2 రోజులు ఉన్నా కూడా మళ్ళీ వాటి వైపు తిరుగుతున్నారు, మళ్ళా తిరిగి వాటిని మొదలు పెడుతున్నారు తండ్రి. వాళ్ళు ఉండలేకపోతున్నారు తండ్రి. దయ ఉంచి వారికి సహాయం చేయండి. ఆ బలహీనతల నుంచి వారికి విడుదలను దయచేయండి, సహాయం చేయండి. వాటన్నిటిని నాయన ప్రభా విసర్జించే శక్తిని ఇవ్వండి, బలమునివ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వందనాలు. సిగరెట్లని, మందని, గంజాయిలని, నాయన ఇలా రకరకాల బలహీనతలు తండ్రి యేసయ్య, వాటి నుంచి వారికి విడుదలనిచ్చి సహాయం చేయమని, వారు నాయన విసర్జించలేని ఆ బలహీనతలు ఏ ఉన్నాయో వాటన్నిటి నుండి నాయన ప్రభా విసర్జించే, వాటిని విడిచిపెట్టేసే కృపను దయచేయండి స్వామి. సహాయం చేయండి. వాటి నుంచి వారందరికీ విడుదలనివ్వండి, శక్తినివ్వండి, బలమునివ్వండి, దయ చూపెట్టండి. వారందరూ కూడా మీ పాత్రలుగా మారుటకు సహాయం చేయండి నాయన. మీ సహవాసంలో జీవించే కృపను దయచేయండి, మీ సన్నిధిలో నిలిచే కృపను దయచేయండి స్వామి. వందనాలు చెల్లిస్తూ వారందరినీ మీ కొరకు గొప్ప సాక్షులుగా, గొప్ప పాత్రలుగా వాడుకోమని, దయ చూపెట్టమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతులకు అప్పచెప్పుకుంటూ, ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారో ప్రభా, యవనస్తులు కావచ్చు, యవనస్తులు కావచ్చు, మధ్య వయస్కులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎంతమంది అయినా కానీ ఎవరెవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరు కూడా, వక్కాకులు కావచ్చు, సిగరెట్లు, బీడీలు, గుట్కాలు, పానీలు, ఇలా అన్నీ నేను వీటన్నిటి నుంచి కూడా అందరికీ విడుదల దయచేయండి, సహాయం చేయండి, క్షేమాన్ని ఇవ్వమని, మీ కొరకు వారందరినీ వాడుకోమని, మీ పాత్రలుగా చేసుకోమని, దయ చూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి సమస్తం మీ పాదాల చెంతపెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.